హాయ్ అండి, పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్లాగ్స్ ఛానల్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే బ్రెడ్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. బ్రెడ్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను, ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, బాదం పప్పు, క్రిస్మిస్, జీడిపప్పు, యాలక్కాయలు, కొంచెం పాలు తీసుకున్నాను హాఫ్ లీటరు, నెయ్యి, నీళ్ళు, ఆయిల్ అండి. అయితే ఇదిగో ఇలా ఇదంతా సైడ్ అంతా తీసి ఇలా ముక్కలు కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇదిగో ఆయిల్ అయితే హీట్ అవుతుంది, ఆయిల్ పోసి కాగబెట్టుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఈ బ్రెడ్ అయితే ఆయిల్లో వేసి వేపుకోవాలండి. బ్రెడ్ అయితే ఇలా వేసుకోవాలండి. కాగిన ఆయిల్లో బ్రౌన్ కలర్ అయితే వచ్చిందాకా వేపుకోవాలి. రెండు వైపులా వేపుకున్న తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ అయితే ఇదిగో వేగినాకైతే ఇదిగో ఇలా ఉందండి. ఈ వేపుకున్న బెడ్ని కొంచెం సేపు ఇలా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో బాండి పెట్టుకొని ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి కాగిందండి. నెయ్యిలో ఇప్పుడు నేను క్రిస్మిస్ వేసుకుంటున్నానండి. క్రిస్మిస్ వేసిన తర్వాత జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు వేసిన తర్వాత బాదం పప్పు కూడా వేసుకుంటున్నానండి. నేను మూడు ఒకేసారి వేసి వేపుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చిందాక వేపుకోవాలండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వేపుకున్న బాండీలో పంచదార పాకానికి ఇప్పుడైతే గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కాగనివ్వాలండి. కాగిన దాంట్లో ఇప్పుడు ఇదిగో ఈ కప్పు చక్కెర అయితే వేసుకుంటున్నాను నేను. కప్పు చక్కెర వేసాను కదా, ఇప్పుడైతే శుభ్రం కలబెట్టుకోవాలి మనం చక్కెర కరిగిందాక. చక్కెర అయితే ఇప్పుడు కరిగిందండి. ఇప్పుడు యాలక్కాయలు అయితే ఒక 3 యాలక్కాయలు తీసుకొని నేను కొట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పంచదార పాకం అయితే మనకు కొంచెం ఇట్లా పట్టుకుంటే కొద్దిగా బంక తగిలేటట్టుగా ఉండాలి. ఇప్పుడైతే ఇదిగో బెడ్ ముక్కలు అయితే నేను అన్నీ ఇదిగో ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఈ బెడ్ ముక్కలన్నీ ఇప్పుడు వేసుకుంటున్నాను ఈ పాకులో. ఇలా వేసుకోవాలి మొత్తము అంతా ఇలా వేసుకొని గంటితోటి మొత్తం పాకు అంతా బెడ్కి కలిసేటట్టు ఇలా కెలదిప్పుకోవాలండి. మనం కెలదిప్పుకుంటే పాకు అంతా కలిసిద్ది. మొత్తం అయితే ఇలా కెలబెట్టుకున్నాక గుల్ల గుల్లగా వచ్చిందండి. ఇప్పుడైతే నేను ఇదిగో ఈ గ్లాస్ అయితే పాలు తీసుకుంటున్నానండి. పావు లీటర్ ఈ పాలు అయితే తీసుకొని ఈ పాలు అయితే పోసుకుంటున్నాను. పాలు పోసిన తర్వాత మళ్ళీ నీట్గా కలబెట్టుకోవాలండి మనము. ఇలా అంతా తిప్పుకోవాలండి మెత్తగా అయిందాక.
కలబెట్టుకున్నాక ఇది ఇలా అయితే అయిందండి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసుకోండి, లేదంటే వద్దండి. అయితే ఇప్పుడు ఇదిగో ఇలా ఉందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇదిగో వేయించి పెట్టుకున్న కిస్మిస్, బాదం అన్నీ వేసుకుంటున్నానండి, జీడిపప్పు ఇవన్నీ. ఇదిగో ఇలా గ్యాస్ ఆఫ్ చేసి వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో చెప్పండి.
నచ్చితే అందరూ ఒకసారి ట్రై చేయండి అండి. ఎలా ఉందో చెప్పండి. నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.